Hello all, ఈరోజు pesarattu ఇంకా టమాటో చట్నీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా అందుకోసం పెసర్లు, అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా బియ్యం వేసుకొని వాటర్ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి 2-3 టైమ్స్. చూసారు కదా, ఇలాగా బాగా వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఒక 6 to 7 hours నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక మిక్సీ జార్లకి కొద్దిగా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. చూసారా, మార్నింగ్ కల్లా మనకి పిండి అయితే ఫెర్మెంట్ అయిపోతుంది. ఇలాగా tomato chutney చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ టమాటో చట్నీలోకి పచ్చి కొబ్బరి వేసాను, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా పోపు వేసుకొని pesarattu వేసుకోవడమే. pesarattu అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇలాగా పెసరట్లు అలాగే దానికి కాంబినేషన్గా tomato chutney వేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ అదుర్స్ అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.